Balakrishna ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హిందూపురం జిల్లా హెడ్ క్వార్టర్ గా చేయాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామన్న Balakrishna జిల్లా పేరులో ఎలాంటి మార్పులు ఉండవన్నారు. జిల్లా కేంద్రంగా హిందూపురం చేయాలని కోరామన్నారు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామన్నారు Balakrishna.
జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుందా హిందూపూర్?
చూద్దామండి, తీసుకెళ్ళా ఆయన దృష్టి తీసుకెళ్ళాం అంతవరకు.
ఓకే సార్.
మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం. పేరు మాత్రం అదే ఉంచమన్నాం.
అదే సార్.
నా అభ్యర్థన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం. జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం. దానికోసం మేము కృషి చేస్తాం.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆధ్యాత్మిక కేంద్రాల్లో పుట్టపర్తి ఒకటి. నాటి వైసీపీ ప్రభుత్వం ఉమ్మడి అనంతపురం జిల్లాను రెండుగా విభజిస్తూ పుట్టపర్తి కేంద్రంగా శ్రీ సత్యసాయి జిల్లాను ఏర్పాటు చేసింది. అయితే కొత్త జిల్లాకు సత్యసాయి పేరు పెట్టడంపై ఎవ్వరికీ అభ్యంతరం లేనప్పటికీ పుట్టపర్తిని జిల్లా కేంద్రంగా చేయడంపై మాత్రం ఆందోళనలు జరిగాయి. హిందూపురం ఎమ్మెల్యే Balakrishna నాడు స్వయంగా నిరసనల్లో పాల్గొన్నారు. హిందూపురంను జిల్లా కేంద్రంగా చేయాలంటూ పాదయాత్ర సైతం చేశారు. టీడీపీ అధికారంలోకి వస్తే హిందూపురంను జిల్లా కేంద్రంగా చేస్తామంటూ ప్రకటించారు Balakrishna. శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి నుంచి హిందూపూర్కి మారుతుందా లేదా, దీనిపై త్వరలోనే క్లారిటీ రాబోతోంది. హిందూపురంను జిల్లా కేంద్రంగా చేస్తే సత్యసాయి భక్తులు ఎలా రియాక్ట్ అవుతారన్నది ఆసక్తికరంగా మారింది. సత్యసాయి జిల్లాలో మార్పు లేకుండా హిందూపురం జిల్లా హెడ్ క్వార్టర్స్ కోసం 2022లో Balakrishna పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అవసరమైతే రాజీనామాకు కూడా సిద్ధమని ఆనాడు ప్రకటించారు.
ఇది హిందూపురం పట్టణం ప్రజల యొక్క చిరకాల వాంఛ, అలాగే కళ, అలాగే ఎన్నో దశాబ్దాలుగా ఇది హిందూపురం ప్రజల యొక్క కళ వాంఛ. హిందూపురం పట్టణాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని హిందూపురాన్ని తప్పకుండా సాధిస్తాం. సాధించి.
ఇవాళ హిందూపురంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు బాలయ్య. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. హిందూపురంలో కొత్తగా నిర్మించిన జిమ్ ను ప్రారంభించారు. కాసేపు వర్కౌట్లు చేసి అభిమానుల్ని ఉత్సాహపరిచారు. అంతకుముందు ఉదయం అన్నా క్యాంటీన్ ని ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ చేతన్తో కలిసి హిందూపురంలో అన్నా క్యాంటీన్ ని ప్రారంభించారు. స్వయంగా అల్పాహారం వడ్డించారు.